ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Vikarabad జిల్లా తాండూరు ప్రాంతానికి చెందిన ఎల్లయ్య గౌడ్ కుటుంబాన్ని చేవెళ్ల రోడ్డు ప్రమాదం అంతులేని శోకంలో ముంచేసింది. ముగ్గురు కన్న బిడ్డల్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రుల రోదనలతో పెర్కంపల్లి గ్రామం మొత్తం కూడా విషాదంలో మునిగిపోయిన పరిస్థితి. ఎల్లయ్య గౌడ్ డ్రైవర్గా పనిచేస్తూ నలుగురు కుమార్తెల్ని ఎంతో కష్టపడి చదివిస్తున్నారండి. వారిలో ఒక కుమార్తెకి పెళ్ళైంది. మిగిలిన ముగ్గురు కుమార్తెలు తనుష, సాయిప్రియ, నందిరులు బస్సు ప్రమాదంలో విగత జీవులుగా మారిపోయారు. ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు ఆసరా అవుతామని కలలు కన్న ఆ ముగ్గురు యువతుల జీవితాలు ఒక్క ప్రమాదంతో అర్ధాంతరంగా ముగిసిపోయింది. ఇప్పటికే వాళ్ళ అంత్యక్రియలు పూర్తయ్యాయి. ప్రస్తుతం వారి నివాసం వద్ద ఒక ఉద్విగ్న వాతావరణం ఉంది. తల్లిదండ్రులు, బంధువులు కడసారి కడసారి చూసుకుని వాళ్ళని పంపిస్తూ ఎంత గుండెల విషయాలు రోధించారంటే నిజంగా అక్కడ చూస్తున్న వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. అంత అంత బాధాకరమైనటువంటి వాతావరణం అక్కడ ఉంది.
మళ్ళీ తిరిగి మనం ఏం చేస్తామా?
నా పిల్లలు ఇట్లా అయ్యి ఇంటర్ తాండూరులో ఫస్ట్ క్లాస్ వచ్చి జాబులు కొట్టిరి.
మన కర్మ ఏం చేస్తాం?
మేడం పైసలు వేస్తుంది. అమెరికాకి వెళ్ళిన నాలుగో బిడ్డకు మూడేళ్ళ ఏవటి నెలకు సంవత్సరానికి ఇరవై వేలు వేస్తూనే ఉన్నది రామప్రసాద్ బిడ్డ. ఒక ఆమెకు మొన్న నువ్వు లక్ష ఇరవై అరవై వేలు వచ్చినాయి మూడు మూడు ఆమెకు స్కాలర్షిప్ అని. అదే ఇంతే స్కాలర్షిప్ తెచ్చుకొచ్చి ల్యాప్టాప్ తెచ్చాము.
మంచి మెరిట్ స్టూడెంట్స్ నా పిల్లలు.
ముప్పై వేలు వద్దంటే డెబ్బై వేలు లక్ష రూపాయలు పెట్టి తెచ్చినాను ముగ్గురికి. ధన్యవాదాలు పిల్లలు ఎదుగారు. బస్సు ఒక్కరన్నా మిగిలకపోయారే ఏమైనా పిల్లలకు.
ఒక్కటే పని ముగ్గురిని పోగొట్టుకుంటానా,
కానీ దేవుడు చేసింది, దేవుడు చేసింది.
నా పిల్లలు ముత్యాలైందన్నా.
పిల్లాని ముఖం చూసిందని నువ్వు అట్లా చే- వాడు ఆగమైతాడు.
మీ పిల్లగానే ఓడకు పోలే అంటా ఉంటే అన్నా, నన్ను తీసుకుపోయి వాడు పెట్టింటే వాడు చూసుకుంటుంటే అన్నా.
నువ్వు అట్లా చేయి, వాడు ఆగమైతాడు. అట్లా ఏడో అక్క, అట్లా ఇగో ఊకో ఊకో ఊకోరా ఊకో.
నేనెన్ని పూజలు చేశానా, నా పిల్లలు చక్క కన్న పూజలు చేసిన.
ఏడవకు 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 అక్క, ఏడవకు.
నిన్న ఒక్క పొద్దుండి మొక్కతే దేవుడు అన్న పట్టింది ఏడదందు.
ఇగో
నా పిల్లలు నా పిల్లలు బతుకుతుంటే నేను నా పిల్లలు
దేవుడు దేవుడు చేసింది ఏం చేస్తాడు? వాడు గుండె వలుకుతాడు, ఏడవకు.
నా పిల్ల వచ్చే నెల జాబ్ చేసి నన్ను నడుపుతానా, నన్ను హైదరాబాద్ తోలుకపోతానన్నా.
అవును, కరెక్టే. కానీ ఏడవకు ఏడవకు ఏడ్చేమి రాగం.
నేను
తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులే కాదు, గ్రామం గ్రామం కూడా కన్నీరు పెట్టింది. ఎంతగా మంచిగా చదువుకుంటూ ఆ పిల్లలు ఉన్నట్టుండి చనిపోవటాన్ని అక్కడ ఉన్న స్థానిక ప్రజానీకం కూడా జీర్ణించుకోలేకపోయారు. వాళ్ళ గురించి చెబుతూ కన్నీరు పెట్టుకున్నారు.
పిల్లలు ఏడాదికి ఒకనాడు వస్తుండ్రి, ఇన్ని కేళ్ళనే ఇక మాట్లాడుతుండ్రి. అయితే వాళ్ళు రాకుండ్రి, మంచిగా పలకరిస్తుండ్రి.
ఉమ్, ఎట్లా ఎట్లా పలక ఎట్లా పలకరిస్తారు?
వాళ్ళకి ఏం తెలియదు, ఊరు ప్రపంచం తెలియదు వాళ్ళకి.
ఉమ్,
అక్కడనే వాళ్ళు మంచోళ్ళు పిల్లలు, తల్లిదండ్రులు పట్టుకుంటారు కానీ పిల్లలు మంచోళ్ళు.
ఉమ్, ఎంతమంది పిల్లలు మీకు?
ఐదు మంది, నలుగురు బిడ్డలు, ఒక్క కొడుకు.
ఉమ్, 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 అందరితో మంచిగా ఉన్నారు సార్.
చెప్పండి. హ్మ్.
ఇంతవరకు ఒక్కరి పేరు లేదు అనుకో వాళ్ళకి.
హ్మ్.
చాలా దుఃఖపడుతున్నారు ఊరు. వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని బతుకుతున్నారు.
మీకెలా తెలిసింది ఇక్కడ ఊర్లో ఇట్లా అయిందని?
ఎవరు వాళ్ళు ఈ సొంతం పెద్ద గౌళ్ళు వాళ్ళు ఈ
వాళ్ళు ఇల్లు ఉన్నారు లేదా ఇన్ని సొంతం
హ్మ్.
ఊరుకు.
మీ ఊరు.
సొంత ఊరు, పర ఊరు
హ్మ్.
పెద్ద కావు
వాళ్ళు గారు ఇల్లు, సొంత ఊరు, పొలాలు, భూమి అంతా ఉన్నది వాళ్ళకి. ఆయప్ప ఒక డెవర్ పని చేసుకుంటే ఇక బయటనే ఇక ఆయప్ప నడుస్తుంది సార్. అక్కడనే సరి చదివించి అంతా ఇది అయింది.
అక్కనే పెద్దగా అయింది వాళ్ళు.
మాకు చాలా బాధ సార్ ఇది చేసినట్ల.
ఈ ఘోర ప్రమాదం జరిగిన ప్రాంతంలో రోడ్ల పరిస్థితి అధికారుల నిర్లక్ష్యం కారణమని గ్రామస్తులు, బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రోడ్లను యుద్ధ ప్రాతిపదికన బాగు చేయాలని, తమకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదని గ్రామ పెద్దలు కోరుతున్నారు.
అప్పుడప్పుడు పండుగలకు పబ్బాలకు వస్తుంది. మంచి పిల్లలు చదువుకుంటుండ్రు మంచిగా. వాళ్ళు చదువు అంటే చాలా క్రిటికల్గా చదువుకొని మంచిగా ఉన్నారు.
ఫస్ట్
కానీ పరిస్థితి నిన్న వాళ్ళకు అదృష్టం.
చిన్నతనం నుంచి ఎక్కడ చదువుకున్నారండి? తాండూరు శిశు మందిర్.
తాండూరులో చదువుకున్నారు, తాండూరులో చదివారు అందరు కూడా తాండూరులో చదివిండ్రు.
హ్మ్. అందరూ గూడా. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ స్కూల్ చదువుకుంటూ మళ్ళీ ఇప్పుడు కాలేజ్ చేసేటప్పుడు మాత్రం ప్రైవేట్కి వెళ్ళిపోయారు.
పెరకంపల్లిలో ఎల్లయ్యగౌడ్ కుటుంబాన్ని పైలట్ రోహిత్ రెడ్డి పరామర్శించారు. ముగ్గురు బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెప్పారు. ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మశాంతి చేకూరాలని కోరుకున్నారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా వెంటనే చర్యలు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉందన్నారు. రోడ్డు విస్తరణ పనులు వెంటనే మొదలు పెట్టాలని ఆయన కోరారు.
ఎవ్వరు కూడా సంతోషంగా లేని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధతో, ఈరోజు మా తాండూరు బిడ్డలు ఈరోజు ఇంత అన్యాయం అయిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దుఃఖంతో ఈరోజు అందరూ కూడా చింతిస్తూ ఉన్నారు. మరి ఈ తీరని లోటం లోటు ఈ కుటుంబాలందరికీ కూడా అసలు ఎవ్వరు కూడా ఊహించని విధంగా ఈ విధంగా జరగడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ రోడ్డు పనులు తొందరగా చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రేవంత్ రెడ్డి తిరిగే రోడ్ అది, ఆయన కొడంగల్కి వెళ్ళాలన్నా కానీ ఇదే రోడ్డు మార్గంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే రోడ్డు మార్గం వాడుతూ ఉన్నారు.
నిజంగా ఏ కుటుంబానికి కూడా జరగకూడని విషాదం ఇది. ముగ్గురు బిడ్డల్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఆ బాధను తట్టుకునే ధైర్యాన్ని, బలాన్ని ఆ దేవుడు ఇవ్వాలని కోరుకుందాం.
నా పిల్లలు ముత్యాలైందన్న.
మళ్ళా మా పిల్లలు బస్కే కొట్టాను సార్.
ఎన్ని పూజలు చేశానా, నా పిల్లలు చచ్చిపోయింది.
ఏం తెలియని ఊరు ప్రపంచం తెలియదు వాళ్ళకి.